హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఇలా మరొక చిన్న మంచి సింపుల్ రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఆలుగడ్డ టమాటా ఈ కాంబినేషన్ కర్రీ అయితే దేనికైనా సూపర్ బెస్ట్ అని చెప్పొచ్చు కదా. చపాతీకైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది, పుల్కాకైనా బాగుంటుంది. అసలు దేనికైనా ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళ కానుండి చిన్నవాళ్ళు కూడా ఇష్టపడతారు కదా ఆలు టమాటో అనేది. ప్రాసెస్ అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక అరకిలో టమాటా సారీ అరకిలో ఆలుగడ్డ తీసేసుకొని సన్నం కట్ చేసుకొని అయితే వాటర్లో వేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా, చూసేయండి.
ఇక ఈ ఆలుగడ్డ టమాటో ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. ఇట్లా ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిపోయినాక తాలింపు దినుసులు జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసుకోండి. అంటే పచ్చిమిర్చి అయితే ఒక రెండే వేసాను, కారప్పొడి వేస్తాం కాబట్టి జస్ట్ పచ్చిమిర్చి ఒక రెండు అయితే వేసాను. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పసుపు కూడా మొత్తం కొంచెం ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై కావాలి, ఎందుకంటే కొంచెం ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ మొత్తం కొంచెం మంచిగా ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా ఇందులోనైతే వేసేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకొని అయితే ఒక్కసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. కానీ ఈ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ అయిపోతాయి అనుకుంటారు, కానీ కొన్ని కర్రీస్లలో ఆయిల్ ఎంత ఉంటే అంత బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే పోయము, జస్ట్ ఆయిల్లోనే ఫ్రై చేసుడు. ఈ ఆలుగడ్డలు టమాటాలు అన్నీ వేసుకున్నాక ఈ తాలింపుకు పట్టేలాగానైతే మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది. ఈ కర్రీకి అయితే కొంచెం కడాయి మందం ఉన్నదే తీసుకోండి. ఇవైతే ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకోవాలి, లేదు అని అంటే అడిగంటిపోతుంది. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మీకు కావలిస్తే మనం తాలింపు వేసుకున్నప్పుడే కరివేపాకు వేసుకోండి, లేదు అంటే ఇట్లా మిడిల్లో వేసుకున్నా బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు నేను ఫస్ట్ మర్చిపోయాను, అందుకోసమే ఇక మళ్ళీ వెళ్ళి తెంపుకొని వచ్చేసి అయితే మధ్యలో కరివేపాకు అయితే వేసి, కరివేపాకు వేసినాక కూడా మొత్తం అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో అయితే ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయినాక ఉప్పు కారం అయితే వేసాను. మీ కారం చూసి వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. ఆయిల్కి ఆ ఉప్పు కారాలు తగ్గట్టుగా నేనైతే వేసాను. కారం ఉప్పు వేసుకున్నాక కూడా మొత్తం అయితే ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఈ కర్రీ ఎంత కలుపుకుంటే అంత ఉప్పు కారం అనేది అంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మంచిగా ఉప్పు కారము అన్నీ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాము. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోండి, హైలో పెట్టేసుకుంటే మాత్రం అడిగంటిపోతాయి. చూసారా, మూత పెట్టేసుకొని తీసుకున్నాక ఆయిల్ అనేది అయితే కొంచెం పైకి వచ్చింది. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక లాస్ట్లో మనం బంద్ చేస్తున్నామన్న ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే గరం మసాలా అయితే వేసుకోండి. గరం మసాలా వేసుకుంటే మాత్రం ఈ కర్రీకి చాలా అంటే చాలా టేస్టీ వస్తుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా వక్క కూడా సగం ఉడికిపోయింది, అందుకే ఇక గరం మసాలా వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకున్నాను. చూసారా కర్రీ అయితే ఎంత సూపర్గా కనిపిస్తుందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
అంత బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మాకు మార్నింగ్కే అయిపోయింది ఆ కర్రీ. ఎవరికైనా నచ్చితే మాత్రం ఈ కర్రీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe and like and share.